సిపోరా విషయంలో మనం నేర్ నేర్చుకోవాల్సినది ఏంటిదంటే, సిపోరా అంటే యాక్చువల్గా బర్డ్ అనమాట, బర్డ్. అదే టైంలో మనం ఇంకా దానికి ఎక్కువగా డీప్లోకి వెళ్తే బ్యూటీ అని కూడా ఉంది దానికి అర్థము. తర్వాత మనం ఈ రకంగా సిపోరా విషయంలో నిజంగా బర్డ్ అన్నప్పుడు మనకు నూతన నిబంధనకు వచ్చేసరికి అది పౌరము, పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఒక పక్షిగా కదా, ఒక బర్డ్గా అంటే పౌరంగా ఆయన ఇక్కడికి దిగడం మనం చూస్తా వస్తా వస్తున్నాం. మనము ముఖ్యమైన విషయం ఏంటంటే సిపోరా దగ్గర మనం చూడాల్సింది ఆమెకు యూదుల యొక్క ఐడెంటిటీ అంటే అక్కడ తనకు కావాల్సింది ఏంటిదంటే ఆమె యూదురాలు కాదు. తర్వాత సున్నతి చేయబడలేదు.